రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఏకంగా రెండేళ్ల పాటు కర్కాటక రాశి వారు కొడితే కుంభస్థలమే. వీరి జీవితంలో వచ్చే రెండు అతి ముఖ్యమైన మార్పులు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సంవత్సరం వరకు కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడడానికి ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారి గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలని తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఎవరైనా ఏదైనా సమస్య ఎదురైనట్లయితే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను కూడా వీరు జటిలం చేసుకునే అవకాశాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయండి. కర్కాటక రాశి వారికి సమయంలో ఒక శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు కూడా పొందుతారు. కొన్ని విషయాల్లో ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీరామ సందర్శనం ఉత్తమం. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో సంతృప్తికరమైన ఫలితాలు కూడా సొంతమవుతాయి. కీలకమైన విషయాలలో క్షీర, నీరు న్యాయంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఒక ముఖ్యమైన ఆలోచనలను ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదిస్తారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఇష్ట దైవ ధ్యానం మీకు శుభాన్ని కలిగిస్తుందండి. అసలు కర్కాటక రాశి వారికి సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
జనవరి ఒకటవ తేదీన శని అష్టమంలో ఉన్నాడు. సంవత్సరం మొదటి రోజున సూర్యుడు శుభ సంచారంలో ఉన్నాడు. కేతువు మీకు సంవత్సరం మొత్తం కూడా శుభప్రదంగా ఉంటుంది. ఏప్రిల్ ముప్పైన బృహస్పతి మీకు శుభప్రదంగా మారనున్నాడు. బృహస్పతి జాతకంలో నాలుగు ఇళ్లను ప్రభావితం చేస్తుంది. బృహస్పతి ఆదాయం, స్థలం, సంపద మరియు అదృష్టానికి కారకుడు. రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి ఈ సమయం శుభప్రదం అవుతుంది. జనవరి ఒకటి నుండి జనవరి పదిహేను వరకు సూర్యుడు మీకు మంగళకరమైన ప్ర ప్రయాణంలో ఉంటాడు. ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు కూడా సూర్యుడు శుభ సంచారంలో ఉంటాడు. ఏప్రిల్ పదిహేను నుండి జూన్ పదిహేను వరకు సమయం అయితే చాలా మీకు అనుకూలంగా ఉంటుంది. సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ పదిహేను వరకు కూడా సూర్యుడు కన్యా రాశిలో ఉంటాడు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం బృహస్పతి సంవత్సరం ప్రారంభంలో కర్కాటక రాశిలో పదవ ఇంట్లో ఉంటాడు. ఇది కెరియర్ మరియు కుటుంబ మధ్య సమతుల్యతను సాధించడంలో మీకు సహాయపడుతుంది. మే ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా పదకొండవ ఇంటికి వెళ్తుంది. ఇది మీ యొక్క ఆదాయాన్ని కూడా పెంచనుంది. మతపరమైన విషయాలపైన మీకు ఆసక్తి మేల్కొంటుంది. రాహు ఏడాది పొడవునా మీ తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. దీనికి కారణంగా మీరు తీర్థయాత్రలను సందర్శించే అవకాశాలు మరియు ప్రత్యేకమైనటువంటి నదులలో స్నానం చేసే అవకాశాలు కూడా లభిస్తాయి. దూర ప్రయాణాలకు అవకాశం అయితే ఉంటుందండి. ఈ సంవత్సరం ప్రయాణాలలో ప్రయాణాలతో నిండి ఉంటుందనే చెప్పాలి. మీ జాతకంలో ఆర్థిక మరియు ఆదాయ స్థితి ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. పదవ ఇంటికి అధిపతి అంగారకుడు. ఇక్కడ బృహస్పతి సంచారం శుభం కాదు. గురు దర్శనం ఎప్పుడూ కూడా శుభప్రదమే. ఉద్యోగార్థులు మొదటి నాలుగు నెలల్లో ఉద్యోగాలు పొందవచ్చు. వ్యాపారం కూడా చాలా బాగుంటుంది మరియు అదృష్టం మీ వైపు ఉంటుంది. గురువు దృష్టి కూడా సంపదల ఇంటిపైనే. బృహస్పతి సంపదకు బాధ్యత వహిస్తాడు. ఆదాయ గృహానికి శుక్రుడు అధిపతి అవుతాడు. బుధుడు మరియు శుక్రుడు ఇద్దరి దృష్టి ఆదాయ స్థానానిపైన ఉంటుంది. ఈ రాశివారికి సమయంలో ప్రేమ జీవితం ఏ ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. సంవత్సర ప్రారంభం ప్రేమ సంబంధాలలో సామరస్యాన్ని తెస్తుంది. బుధుడు, శుక్రుడు వంటి శుభగ్రహాలు ప్రేమ ఇంట్లోనే ఉంటారు. మీ ప్రేమ జీవితంలో కొత్త శక్తి కూడా పెరుగుతుంది. ఒకరికొకరు మీ ప్రేమ పెరిగే కొద్దీ కూడా మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ సంవత్సరం మీరు ఒకరికొకరు వివాహం చేసుకోవాలని మీరు ఈ సమయంలో అనుకోవచ్చు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక సంవత్సర ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. శని ఎనిమిదవ ఇంటి నుండి పదవ ఇంటికి చూపుతాడు. దీని కారణంగా మీరు పని ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ కష్టపడితే విజయం వర్తిస్తుంది. పనిలో మీ స్థానాన్ని పెంచుతుంది. అకస్మాత్తుగా మీరు పదోన్నతిని కూడా ఈ సమయంలో పొందవచ్చు. మే ఒకటిన బృహస్పతి కర్కాటక రాశి యొక్క పదకొండవ ఇంట్లో వెళుతున్నందున మీరు సీనియర్ అధికారులతో మంచి సంబంధాలను కూడా కలిగి ఉంటారు. ఇది ఎప్పటికప్పుడు పనిలో మీకు ప్రయోజనం అయితే చేకూరుస్తుందనే చెప్పాలి. విద్యా జీవితం గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంవత్సర ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశికి చెందిన రెండవ, నాలుగవ గృహాలపైనటువంటి బుధ, శుక్ర, గురు గ్రహాల ప్రభావం వలన విద్యారంగంలో వీరు రాణించగలుగుతారు. మే, ఆగస్టు మరియు నవంబర్, డిసెంబర్ నెలలు కూడా మీకు చాలా మంచి సమయాలు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే సమయంలోనే చెప్పుకోవాలి. చూసారు కదండి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది కూడా తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
కర్కాటక రాశి వారు అందరి చేత కూడా గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దాని అంతటా అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెలివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశివారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి ఉంటుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశివారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో కూడా వీరికి ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణించగలుగుతారు. సంతానం పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం కూడా ఉంటుందండి. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాశి వారికి నిష్కారణ శత్రువర్గము ఎప్పుడు కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైన శ్రద్ధ అవసరము. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహము ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా అధికంగా శ్రమపడాల్సిన పరిస్థితి అయితే కలుగుతుంది. చూసారు కదండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.